శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల ముప్పై మూడో అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఇందులో అర్జున వనవాస పర్వంగా దీన్ని వ్యాసులు వారు చెప్పడం జరిగింది. ఒక బ్రాహ్మణోత్తముడు తన యొక్క గోధనం అపహరించబడింది అని చెప్పి ఇంద్రప్రస్థానికి వచ్చి పాండవుల్ని అర్థించడం, అతడి యొక్క ప్రార్థన విన్నటువంటి అర్జునుడు ఆయుధాగారాలు ఉన్నటువంటి గదిలోకి వెళ్ళి తన ధనస్సుని తీసుకుని ఆ గోవుని రక్షించేటువంటి ప్రయత్నం చేయటం జరుగుతున్నది. అయితే ఆయుధాలు పెట్టినటువంటి గదిలోనే యుధిష్ఠిరుడు ద్రౌపదితో ద్రౌపది సమేతుడై ఉన్న ఉండటం జరుగుతుంది. తద్వారా అర్జునుడు వనవాస దీక్ష స్వీకరించవలసి వస్తున్నది. అది ఈ అధ్యాయంలో చెప్తున్నారు. నిన్నటి ప్రవచనంలో మనం చెప్పుకున్నటువంటి అంశం ఏమన్నా, బ్రాహ్మణుడు వచ్చి తన గోడు వెళ్ళవించుకోవడం జరిగింది. గోధనాన్ని రక్షించమని అర్థించడం జరిగింది. అర్జునుడు తర్కించుకుంటున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? లోపలికి వెళ్ళాలా లేదా? వెళ్ళకపోతేనేమన్నా ఇతని ఆర్తనాదం, వెళ్తేనేమన్నా ప్రతిజ్ఞ ధిక్కరించినటువంటి వాడిని అవుతాను. ఎందుకంటే వాళ్ళు ఒక ఒప్పందం పెట్టుకున్నారు, ఒక నియమం పెట్టుకున్నారు. ఆ నియమాన్ని ధిక్కరించినటువంటి వాడిని అవుతాను. వెళ్ళకపోతేనేమన్నా బ్రాహ్మణుని రక్షించిన అధర్మ ఆచరణ పరుగా పరుడిగా పేరు ధరిస్తాను. ఇది ధర్మరాజుకు కూడా సమ్మతం కాదు. మరి ఏం చేయాలి అనేటువంటి సందేహంలో పడ్డాడు ఇక్కడ అర్జునుడు. వాటిని తర్కించుకుని చివరికి ఏం చేశాడు అనేటువంటిది ఈ అధ్యాయం చివరిలో మనం చెప్పుకుంటున్నాం. ఇందులో పదిహేను శ్లోకాల వరకు మనం నిన్నటి రోజున పూర్తి చేసుకున్నాం. ముందుగా దైవస్మరణ చేసుకుని ప్రవచనం ప్రారంభిస్తున్నాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఇందులో హ్రియమాణే ధనే తస్మిన్ బ్రాహ్మణస్య తపస్వినః అశ్రు ప్రమార్జనం తస్య కర్తవ్యమితి నిశ్చయః. ఆ బ్రాహ్మణుని యొక్క ధనం, అపహరించబడినటువంటి ధనం మనం ఇవ్వకపోతే, అతని కన్నీళ్ళని మనం తుడవకపోతే, అతని గోడుని పట్టించుకోకపోతే ఇక మన రాజకర్తవ్యం, క్షత్రియ కర్తవ్యం అనేటువంటిది ఏముంటుంది? కాబట్టి అతని రక్షించడమే మన తక్షణ కర్తవ్యం. తస్య కర్తవ్యమితి నిశ్చయ, ఇదే నిశ్చయం అని చెప్పి నిర్ణయించుకుంటూ ఉప ఉపరేక్షణజో ధర్మ సుమహాన్ స్యాన్ మహీ మహీపతే యద్యస్య రుదతో ద్వారి న కరోమ్యద్య రక్షణం. అద్య నరక్షణం కరోమి. ఈ రోజు గనక నేను ఇతన్ని రక్షించకపోతే ఎవరిది రక్షణం? ద్వారంలో ఎవరైతే ఏడుస్తున్నారో అతని యొక్క రక్షణ గనక నేను చేయకపోతే మహీపతే ధర్మరాజు యొక్క న్యాయాన్ని కూడా నేను తప్పినటువంటి వాడిని అవుతాను, అధర్మాన్ని చేసినటువంటి వాడిని అవుతాను. అంతేకాకుండా ప్రజలలో నమ్మకం పోతుంది. అనాస్తిక్యం చ సర్వేషాం అస్మాకమపి రక్షణే. వీళ్ళు ఇలా రక్షించినటువంటి వాళ్ళు ఇక మనల్ని ఏం రక్షిస్తారు, ప్రజల్ని ఏం రక్షిస్తారు అనేటువంటి అపనమ్మకం ప్రజలలో కలుగుతుంది. వీళ్ళు అధర్మాచరణ చేస్తున్నారు, రక్షించడం లేదు, గోధన గోధనాన్ని కూడా రక్షించడం లేదు అనేటువంటి భావన ప్రజల్లో కూడా కలుగుతుంది. అంతేకాకుండా పరువు, ప్రతిష్ట మొదలైనటువంటివన్నీ కూడా మొత్తం దిగజారిపోతాయి. ప్రతిష్టేత లోకేస్మిన్ అధర్మశ్చైవ నో భవేత్. ఇదంతా కూడా అధర్మానికి దారి తీస్తుంది నేను ఇలా గనక చేస్తే. ఇప్పుడు ఈ బ్రాహ్మణుణ్ణి రక్షించకపోతే మొత్తం అధర్మం అవుతుంది. చివరికి ధర్మరాజు కూడా మెచ్చుకోడు ఈ పనిని. బ్రాహ్మణుణ్ణి రక్షించనటువంటి పనిని ధర్మరాజు కూడా మెచ్చుకోడు, లోకంలోనూ ప్రజలు మెచ్చుకోరు. కాబట్టి అట్లా కాకుండా పోని ధర్మరాజుకి చెప్పకుండా వెళ్దామంటే ధర్మరాజుకి చెప్పకుండా ఏ పని చెయ్యడు. పోని ధర్మరాజుకి చెప్పి లోపలికి వెళ్ళాలి, చెప్పకుండా వెళ్ళటం అనేది లోపలికి ఆ గదిలో కూడా వెళ్ళకూడదు. అదొక ప్రతిజ్ఞ ఉంది. ఎందుకంటే ద్రౌపది ఏ సోదరుడి దగ్గర అయితే ఉంటుందో ఆ సోదరుడి దగ్గర ఉన్న సమయంలో మరొకరు మరొక సోదరుడు లోపలికి వెళ్ళకూడదు. వెళ్తే సంవత్సర కాలం పాటు పన్నెండు నెలలు అని ఇచ్చారు ఇక్కడ, పన్నెండు సంవత్సరాలు అని చెప్పి కొన్ని పుస్తకాలలో ఉంది. అనాపృచ్ఛయతు రాజానం గతే మయి న సంశయ. అనాపృచ్ఛతు, పృచ్ఛతు అంటే అడగటం, అనాపృచ్ఛతు అంటే అడగకుండా. మహారాజైనటువంటి ధర్మరాజుని అడగకుండా నేను లోపలికి వెళ్ళకూడదు, ఆయన ఆజ్ఞ తీసుకుని వెళ్ళాలి. గతే మయి న సంశయ. అజాత శత్రోర్ నృపత్తే మయి చైవానృతం భవేత్. కాబట్టి ఆయన ఆదేశం తీసుకోకుండా నేను ఎక్కడికి వెళ్ళకూడదు.
ఈ అసత్యాన్ని, అనృతం అనే పదానికి అర్థం అసత్యం. అజాతశత్రుర్ నృపతే, మహారాజు అయినటువంటి అజాతశత్రువు అయినటువంటి ధర్మరాజు విషయంలో నేను అసత్యం ఆడకూడదు, సత్యమే చేయాలి. కాబట్టి ఏదైనా ఆయనకి చెప్పే చేస్తానని చెప్పి ఏదైతే ఏది జరిగితే అది జరగదు. శిక్ష ఏదైనా పడితే నాకు పడని, కానీ ధర్మాన్ని ఆశ్రయిస్తాను. శిక్ష పడితే నాకు పడును గాక, లోపలికి వెళ్తాను, అన్నగారికి చెప్పే వెళ్తాను, ఆయన ఆజ్ఞ తీసుకునే వెళ్తాను, కానీ బ్రాహ్మణుని రక్షించి తీరాల్సిందే అని మనసులో చివరిగా నిశ్చయం చేసుకున్నాడు. అనుప్రవేశే రాజ్ఞస్తు వనవాసో భవేన్మమ. అనుప్రవేశే రాజ్ఞస్తు, మహారాజు యొక్క ఆజ్ఞతో లోపలికి ప్రవేశించుగాక నేను మహా కలిగితే ఏం జరుగుతుంది? వనవాసో భవేన్మమ, మమ వనవాస భవేత్, నాకు వనవాసమేగా కలిగేది. కలిగితే కరణి, కలిగితే ఇంకా మంచిది, పర్వాలేదు. కానీ ఇక్కడ ఈ బ్రాహ్మణుని రక్షించినటువంటి వాడిని అవుతాను కదా, కాబట్టి నేను లోపలికి వెళ్ళి ధనస్సు తీసుకుని ముందు ఈ బ్రాహ్మణుని రక్షిస్తాను, వనవాసానికి వెళ్తాను. సర్వమన్యత్ పరిహత్ పరిహృతం ధర్షణాత్తు మహీపతే, మహీపతే ధర్షణాత్తు అన్నారు. ఒక్క ధర్మరాజుని ధిక్కరించినటువంటి, ధర్మరాజు యొక్క ప్రతిజ్ఞని ధిక్కరించినటువంటి విషయం తప్ప మిగిలిన అన్నీ కూడా నేను భరించగలను. ఏమిటా ప్రతిజ్ఞ అంటే, ఐదుగురు ఒక నియమం పెట్టుకున్నారు, ఆ నియమ పాలన చేసుకుంటూ రావాలి. సరే, దానివల్ల వనవాసానికి వెళ్తే వెళ్తాం. కాకపోతే ఇక్కడ బ్రాహ్మణుణ్ణి రక్షించకపోతే ధర్మరాజు కోపడతాడు. అది ధర్షణాత్ మహీపతి అంటే ధర్మరాజు యొక్క ఆ ధర్షణం నుంచి, ఆ కోప స్వభావం నుంచి నేను భయప బయటపడితే చాలు, ఆయన కోపగించుకోకుండా ఉంటే చాలు. ఏ ఈ బ్రాహ్మణుని రక్షించలేకపోయావా అర్జున అని చెప్పి అనకుండా ఉంటే చాలు, మిగతావన్నీ నేను భరించగలను. సర్వం అన్యత్ పరిహృతం, మిగతావన్నీ కూడా అల్పప్రాయములే, మిగతావన్నీ కూడా అవన్నీ నేను భరించగలను. ఏమిటవి? అధర్మో వై మహానస్తు. ఒకవేళ నేను కనుక రక్షించకపోతే ఈ బ్రాహ్మణుణ్ణి, అధర్మ మహాన్ అధర్మ అస్తు, నాకు అధర్మం అంటుకుంది. అంతేకాకుండా వనేవా మరణం మమ, వనవాసమైన అవని, మరణమైన అవని, లేకపోతే నాకు ఇంకేదైనా అధర్మం వచ్చినా సరే రా వస్తే రాని, నో, అదేమి ఇబ్బంది కాదు, దానివల్ల ఇబ్బంది, ఇవన్నీ నేను భరించగలను ఒక్క మహారాజు యొక్క దర్శనం తప్ప, మహారాజు యొక్క కోపం తప్ప. ఎప్పుడు కోపం వస్తుందంటే బ్రాహ్మణుని రక్షించకపోతే కోపం వస్తుంది అంతే. కాబట్టి నేను రక్షిస్తాను. రక్షించడానికి నేను వనవాసానికైనా మరణానికైనా అధర్మానికైనా సరే రెడీగాను, సిద్ధంగానే ఉంటాను.
శరీరస్య వినాశేన ధర్మ ఏవ విశిష్యతే. శరీర నాశనం కంటే గొప్పది ఏమిటంటే ధర్మ ఏవ విశిష్యతే, ధర్మమే గొప్పది. నేను మరణించినా సరే ధర్మాన్ని నిలబెట్టి మరణించాలి. బ్రాహ్మణుణ్ణి రక్షించి, బ్రాహ్మణుడి యొక్క గోధనాన్ని రక్షించి నేను మరణించినా నాకు ఇబ్బంది లేదు. ధర్మ ఏవ విశిష్టతే, ధర్మమే గొప్పది, అన్నిటికంటే గొప్ప గొప్పది అని ఈ విధంగా అర్జునుడు తనలో తాను నిశ్చయించుకుని ఏవం వినిశ్చిత్య తతః కుంతీపుత్రో ధనంజయ, ధనంజయుడు కుంతీపుత్రుడు అనుప్రవిశ్య రాజానం ఆపృచ్ఛయ విశాంపతే. అనుప్రవిశ్య అంటే లోపలికి ప్రవేశించడం. ఎక్కడికి? ఆ యుధిష్ఠిరుడు ద్రౌపదితో కూడి ఉన్నటువంటి ఆ మందిరంలో ఎందుకు వెళ్తున్నాడంటే కేవలం కూడా ఆయుధాలు ఆ మందిరంలో పెట్టబడి ఉన్నాయి, పాండవుల యొక్క ఆయుధాలు లోపల ఉన్నాయి, ఆ ఆయుధాల కోసం వెళ్తున్నాడు. రాజానం ఆపృచ్ఛయ అంటే అడుగుతూ, రాజుగారిని అడుగుతూ, ధర్మరాజా నేను లోపలికి వస్తున్నానయ్యా అంటూ అడుగుతూ బయలుదేరుతున్నాడు. పైగా ఇక్కడ ఇంకో విశేషణం కూడా చెప్పారు. ఎలా వెళ్ళాడయ్యా అంటే అడుగుతూ నేను లోపలికి వస్తున్నాను, ముఖమాచ్ఛాద్య అన్నారు. ఎంత చక్కగా ముఖమాచ్ఛాద్య అంటే ముఖానికి ఉత్తరేయం కప్పుకున్నాడు, ముఖాన్ని చాటుగా. నిబిడ నిబిడముత్తరీయేణ వాసస, ఉత్తరీయేణ వాసస, వాసస అంటే వస్త్రం, తన యొక్క ఉత్తరీయంతో ఆ వస్త్రంతో ముఖమాచ్ఛాద్య ముఖాన్ని కప్పుకుని నిబిడం సిగ్గుపడుతూ లోపలికి రావచ్చా అన్నయ్య గారు అంటూ అన్నగారి యొక్క ఆజ్ఞ తీసుకుని లోపలికి వెళ్ళాడు. ఆజ్ఞ తీసుకుని మరీ వెళ్ళాడని స్పష్టంగా వ్యాస భారతంలో చెప్పారు. ఇక్కడ తెలుగు భారతంలో అడగకుండా లోపలికి వెళ్ళినట్టుగా కొంచెం ఆ మార్పు చేయడం జరిగింది. ఇక్కడ మాత్రం అడిగి మరీ వెళ్ళారు. అది కూడా ముఖాన్ని కప్పుకుని ఆచ్ఛాదనం చేసుకుని అర్జునుడు లోపలికి వెళ్ళటం జరిగింది. అగ్రజం చార్జునో గేహాత్ అభివాద్యాసు నిస్సృతః. అక్కడ అర్జునుడు మాటలతోనే అక్కడ అగ్రజుడైన అగ్రజుడైనటువంటి వాడు యుధిష్ఠిరునికి, పెద్దవాడైనటువంటి జ్యేష్ఠునికి నమస్కారం చేసి వెంటనే నిస్సృత బయటకు వచ్చేస్తున్నాడు తన యొక్క ధనస్సు తీసుకుని. ధనురాదాయ సంహృష్టో బ్రాహ్మణం ప్రత్యభాషత. అక్కడ ఉన్నటువంటి ధనస్సుని మాత్రమే గ్రహించి వెంటనే బయటికి వచ్చి నిస్సృత సంహృష్టో బ్రాహ్మణం ప్రత్యభాషత. ఇంకేం మాట్లాడలే అక్కడ, ధనస్సుని తీసుకుని బయటకు వచ్చేసాడంటే బ్రాహ్మణుడితో ఈ విధంగా అంటున్నాడు, పదవయ్య త్వరగా వెళ్దాం పద. అంతేగాని అక్కడ ధర్మరాజుతో మాట్లాడుతూ నుంచుంటే ఇక్కడ దొంగ చేజారిపోతాడు. అందువలన ధనస్సు తీసుకుని బయటకు వచ్చేసాడు. వెళ్ళేటప్పుడు మాత్రం నేను వస్తున్నాను అని చెప్పి మాత్రం లోపల ధర్మరాజుతో చెప్పి లోపలికి వెళ్ళాడు. ముఖాన్ని ఆచ్ఛాదనం చేసుకుని కప్పుకుని కూడా వెళ్ళాడు వస్త్రంతో. బ్రాహ్మణ గమ్యతాం శీఘ్రం యావత్ పరధర పరధనైర్షిణ.
ఓ బ్రాహ్మణ, గమ్యతాం శీఘ్రం, వెళ్దాం పద, త్వరగా వెళ్దాం పద. యావత్ పరధనైర్షిణ, ఎవరైతే పరధనాన్ని అపహరించినటువంటి ఆ దొంగలు ఉంటారో ఆ దొంగల్ని పట్టుకోవడానికి మనం శీఘ్రంగా వెళ్దాం. వాళ్ళు ఎక్కువ దూరం వెళ్లే లోపే మనం వాళ్ళని పట్టుకుందాం. నదూరే తే గతాహ, దూరే తే నగతాహ, ఎక్కువ దూరం వెళ్లే లోపే మనం ఆ దొంగలని, గోధనాన్ని అపహరించినటువంటి క్షుద్రుల్ని, క్షుద్రాస్తావు తావత్ గచ్చావహే సహ, గచ్చావహే సహ, మన ఇద్దరం వెళ్ళి వాళ్ళని పట్టుకుందాం పద అని చెప్పి ఈ బ్రాహ్మణుని కూడా రథం ఎక్కించుకుని తీసుకువెళ్ళాడు ఇక అర్జునుడు. యావన్నివర్ యావన్నివర్తయాం యద్య చోరహస్తాద్ధనం తవ. చోరహస్తాత్, ఆ దొంగ యొక్క హస్తము నుండి నీ యొక్క ధనము ఎక్కువ దూరం వెళ్ళకుండా మనం తప్పించుకోకుండా, ఆ దొంగ తప్పించుకోకుండా మనం ఆ దొంగని పట్టుకుని నీ ధనాన్ని నీకు అప్పచెప్తాను, తీసుకుంటా, వెళ్దాం పద అని సహా అనుసృత్య అన్నారు. అర్జునుడు అనుసృత్య అంటే ఆ దొంగ వెళ్ళినటువంటి మార్గంలో అతన్ని అనుసరిస్తూ వెళ్ళి ఈ బ్రాహ్మణుడితో పాటు సో అనుసృత్య మహాబాహుర్ ధన్వి వర్మీ రథీ ధ్వజీ. ధన్వి అంటే ధనస్సు ధరించిన వాడు, వర్మి అంటే కవచాన్ని ధరించిన వాడు, రథాన్ని ధరించినటువంటి వాడు, ధ్వజమును కలిగినటువంటి వాడు. ఇట్లా వీటిని అన్నింటినీ సిద్ధం చేసుకుని మరీ బయలుదేరాడు. సో అనుసృత్య మహాబాహు, ఆ మహాబాహు అయినటువంటి అర్జునుడు ఆ దొంగల్ని పట్టుకోవటం కోసం రథంలో ధనస్సుని అలాగే కవచాన్ని ధ్వజాన్ని ధరించుకుని బయలుదేరాడు. శరైర్వి శరైర్విధ్వస్యతాం చోరాన్ అవజిత్యచ్చ తద్ధనం. అయిపోయింది. ఇక ఎలా యుద్ధం చేశాడు, దొంగలను ఎలా జయించాడు, ఇవన్నీ అనవసరమా, అవసరమైనంత వరకే చెప్పుకోవాలి. శరైహి విధ్వస్య, తన యొక్క శరములతో ఆ శత్రువులని, ఆ చోరుల్ని, ఆ దొంగల్ని కొడుతూ తాం చోరాన్ అన్నాడు. ఆ దొంగల్ని తన యొక్క బాణాలతో, వాడి అయినటువంటి బాణాలతో ఓడించి అవజిత్య పరాజిత్య ఓడించేశాడు. ఆ ధనాన్ని, గోధనాన్ని వశం చేసుకున్నాడు అర్జునుడు అతి తక్కువ సమయంలోనే. వెంటనే బ్రాహ్మణుడికి సమర్పించాడు. తిరిగి అంతఃపురానికి వచ్చేశాడు. బ్రాహ్మణం సముపాకృత్య యశః ప్రాప్య చ పాండవ. పాండవ మధ్యముడైనటువంటి అర్జునుడు యశః ప్రాప్య చక్కటి కీర్తిని సంపాదించి ఆ బ్రాహ్మణుడికి ఆ గోధనాన్ని ఇచ్చి తతస్తద్గేధనం, ఇక్కడ గేధనం అంది గోధనం, తతస్తద్గోధనం పార్థో దత్వా తస్మై ద్విజాతయే. ద్విజాతయే అంటే బ్రాహ్మణుడికి, తస్మై ద్విజాతయే ఆ బ్రాహ్మణుడికి గోధనం దత్వా ఆ పొందినటువంటి గోధనాన్ని, విడిపించినటువంటి దొంగల నుండి విడిపించినటువంటి ఆ గోధనాన్ని మళ్ళీ తిరిగి బ్రాహ్మణుడికి ఇచ్చి పార్థుడు అర్జునుడు ఆజగామపురం వీర సవ్యసాచీ ధనంజయ. సవ్యసాచి ఇరుహస్తాలతో కూడా యుద్ధం చేయగలిగినటువంటి వాడు, బాణాలను సంధించగలిగిన ఆ ధనంజయుడు పురం వీరహ ఆజగామ, వీరుడైనటువంటి ఆ అర్జునుడు తిరిగి ఇంద్రప్రస్థపురానికి ఆజగామ వచ్చేశాడు.
వచ్చిన తర్వాత అప్పుడు అన్నగారికి విషయం చెప్పాడు. అన్నగారు ఆజ్ఞాపించండి, తప్పైంది, నేను ఇక వెళ్తాను, ఆజ్ఞాపించండి అన్నాడు. సో అభివాద్య గురూన్ సర్వాన్, గురూన్ సర్వాన్ అంటే ధర్మరాజు, ధర్మరాజుతో పాటుగా ఇంకెవరైనా పెద్దవాళ్ళు ఎవరైనా అక్కడ ఉంటే ఉండవచ్చు. గురూన్ సర్వాన్ అన్నారు. అక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారం చేసి గురూన్ సర్వాన్ సర్వైశ్చాప్యభినందిత, సర్వైశ్చ అపి అభినందిత, అందరికీ నమస్కారం చేశాడు, అందరి చేత మెప్పులు ప్రశంసలు కూడా పొందాడు. మంచి పని చేశావయ్యా అభి అంటూ అభినందించారు. ఎందుకంటే దొంగల్ని తుదముట్టించినటువంటి వాడు, బ్రాహ్మణుల్ని రక్షించిన వాడు, గోధనాన్ని రక్షించిన వాడు, అందరి చేత అభినందించబడ్డాడు. ముఖ్యంగా ధర్మరాజు చేత. ధర్మరాజుకి ఇటువంటి కార్యక్రమాలంటే చాలా ఇష్టం. బ్రాహ్మణుని, అందులోనూ గోవుని రక్షించినటువంటి వాడు, ధర్మాన్ని కాపాడిన వాడు. ధర్మరాజమువాచేదం ప్రథమాదిశ మే ప్రభో. ధర్మరాజం ఉవాచ, ధర్మరాజుతో అర్జునుడు అంటున్నాడు, వ్రతమాదిశ మే ప్రభో సమయ సమతిక్రాంతో భవత్సందర్శనే మయా. అనుకోకుండా ఒకే అంతఃపుర భవనంలో ద్రౌపదితో కూడి ఉన్న సందర్భంలో నేను నిన్ను చూడటం జరిగింది కాబట్టి సమయ అతిక్రాంత, మనం పెట్టుకున్నటువంటి నియమాన్ని నేను ఉల్లంఘించాను కాబట్టి ఆదిశమే ప్రభో, ఆజ్ఞాపించు ప్రభు, నేను ఇక వెళ్తాను, మన నియమం ప్రకారం, పెట్టుకున్న నియమం ప్రకారం వెళ్తాను, ఆజ్ఞాపించు, నీకు చెప్పకుండా నేను వెళ్ళకూడదు, నీ ఆజ్ఞ లేకుండా నేను వెళ్ళకూడదు, అది కాబట్టి నేను వెనక్కి వచ్చింది అందుకుని ధర్మరాజు ఆజ్ఞ తీసుకుని వనవాసానికి బయలుదేరుతున్నాడు. సమయ అంటే నియమం, నియమాన్ని నేను అతిక్రమి అతిక్రమించాను, మనం పెట్టుకున్న నియమం. భవత్ సందర్శనే, నీ సందర్శనం కాబట్టి ఏం చేస్తాట, వనవాసం గమిష్యామి సమయో హ్యేష నః కృతః. నహ అంటే మన యొక్క సమయం, మనం పెట్టుకున్నటువంటి నియమం ఏంటంటే వనవాసం చేయటం. ద్రౌపది ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ అంతఃపురంలో ఉన్నటువంటి సమయంలో వేరొక సోదరుడు వస్తే వాళ్ళు వనవాసం చేయాలి, ఇది మనం పెట్టుకున్న నియమం. కాబట్టి నేను వనవాసం గమిష్యామి, ఇది మనం పెట్టుకున్న నియమం ప్రకారం. ఇత్యుక్తో ధర్మరాజస్తు, జా అనే అక్షరం పోయింది ఇక్కడ, ధర్మరాస్తు అని పడింది. ఇత్యుక్తో ధర్మరాజస్తు సహసా వాక్యమప్రియం. ఈ మాట వినేటప్పటికీ ధర్మరాజు కాస్త ఇది అప్రియమైనటువంటి విషయం కదా నాకు అని చెప్పి ధర్మరాజుకి మాట్లాడటం మొదలుపెట్టాడు. కథమిత్యబ్రవీత్వాచా శోకార్త సజ్జమానయ యుధిష్ఠిరో గుడాకేశం భ్రాతా భ్రాతరమచ్యుతం. కథమిత్యబ్రవీత్ వాచ, ఇది నాకు అప్రియం ఎలా అవుతుంది నాయనా, నువ్వు చేసింది నాకు ప్రియమే కదా. కథమిత్యబ్రవీత్, ఇది ఎలా జరుగుతుంది, నువ్వు ఎలా వెళ్తావు వనవాసానికి, నువ్వెందుకు వెళ్తాం? ఇది శోకార్త, బాధపడుతున్నటువంటి వాడుగా యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరో గుడాకేశం, గుడాకేశం అంటే అర్జునుడు, ఇంద్రియాలను జయించిన వాడు, నిద్రని జయించినటువంటి వాడు అని అర్థం.
అట్లాంటి ఆ అర్జునుడితో యుధిష్ఠిరుడు ఈ విధంగా అంటున్నాడు. అలాగే భ్రాత భ్రాతరమచ్యుతం, సోదరుడు మరొక సోదరుడితో అంటున్నాడు. ఏమని? ఉవాచ దీనో రాజాచ ధనంజయమిదం వచః. దీనమైనటువంటి వచనాలతో రాజైనటువంటి యుధిష్ఠిరుడు ధనంజయుడితో ఈ విధమైనటువంటి వచనాలు దీనంగా మాట్లాడు, చాలా జాలిగా. దీనో బాధపడుతూ, నాయన నువ్వేం తప్పు చేయలేదు, నువ్వు బాధపడమాకు, అసలు తప్పు కాదు, పైగా నీకు ఒక ప్రమాణం చెప్తాను దానికి అంటూ ఒక ధర్మశాస్త్రాన్ని కూడా చెప్పాడు. ప్రమాణమస్మి యదితే మత్త శృణువచో అనగా, నేను ధర్మశాస్త్రాలన్నీ తెలిసినటువంటి వాడినే కాబట్టి ఒక ప్రమాణబద్ధంగా నేను చెప్తానయ్యా. ప్రమాణం అస్తి అస్తి యది తే మత్తః, నీకంటే నేను కొంచెం తెలిసినటువంటి వాడినే కాబట్టి శృణువచో అనగా మే వచ శృణు, మత్త వచ శృణు, నా యొక్క వచనాలు నేను చెప్పేటువంటి వచనాలు విను నాయన, నేను ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను. ఎందుకంటే అది అనుప్రవేశే యద్వీర కృతవాంస్త్వం మమాప్రియం సర్వ తదనుజానామి వ్యలీకం చ వ్యలీకం నచ మే హృది. అనుప్రవేశే యద్వీర కృతవాంస్త్వం మమ అప్రియం, నువ్వు నా యొక్క భవనంలోకి ప్రవేశించి నువ్వు మాకు అప్రియం చేయలా, నాకు ప్రియమైనదే చేశావు. ఆ బ్రాహ్మణుని కాపాడటం అనేటువంటి ప్రియకార్యం, ధర్మాన్ని నిలబెట్టడం అనేది ప్రియకార్యం, అంతేకాకుండా దుష్టుల్ని శిక్షించడం అనేది ప్రియకార్యం. ఇట్లాంటి ప్రియమైనటువంటి కార్యాలే నువ్వు చేసావు కాబట్టి సర్వం తదనుజానామి, నాకన్నీ తెలుసు నాయన, నువ్వు చేసిన పనులన్నీ నాకు తెలుసు. వ్యలీకం నచమే హృది, దీనివల్ల నా హృదయంలో ఎటువంటి సందేహము లేదు నీ వల్ల. అంతేకాకుండా ధర్మ సూక్ష్మం ఏం చెప్తుంది అంటే గురోరనుప్రవేశో హి ననోపఘాతో యవీయసః. ఈ లైన్లో గురువు అనే పదానికి అర్థం పెద్దవాడు, యవీయస అంటే చిన్నవాడు. గురోరనుప్రవేశో హి అంటే సోదరుని యొక్క ఇంటిలోకి భార్యతో కలిసి ఉన్న సమయంలో, సోదరుడు భార్యతో కలిసి ఉన్న సమయంలో యవీయసః చిన్నవాడు ప్రవేశించినప్పుడు నా ఉపఘాత, అందులో దోషం ఎప్పుడూ ఉండదు. ఉపఘాత న హి లేనే లేదు, అందులో ధర్మదోషం అనేటువంటిది లేనే లేదు, ధర్మ హాని లేనే లేదు. కానీ ధర్మహాని ఎప్పుడు ఉంటుందంటే యవీయసో అనుప్రవేశో జ్యేష్ఠస్య విధిలోపకః. సోదరుడు, చిన్న సోదరుడు భార్యతో కలిసి ఉన్నప్పుడు గనక జ్యేష్ఠుడు గనక ప్రవేశిస్తే అది విధిలోపం, అది ధర్మలోపం.
పెద్దవాళ్ళు ప్రవేశించకూడదు చిన్నవాళ్ళు భార్యతో కలిసి ఉన్నప్పుడు. కానీ పెద్దవాళ్ళు భార్యతో కలిసి ఉన్న సమయంలో చిన్నవాళ్ళు ప్రవేశించవచ్చు. దీంట్లో ధర్మ విరుద్ధమైనటువంటిది, ధర్మహాని అనేది నువ్వు చేయలేదు నాయన అంటూ అర్జునుడికి ధర్మ సూక్ష్మాన్ని వివరించాడు. అన్ని ధర్మాలు తెలిసిన ధర్మరాజు. నివర్తస్వ మహాబాహు కురుష్వ వచనం మమ. నేను చెప్పేది విను నాయన, మమ వచనం కురుష్వ, పెద్దవాడిగా చెప్తున్నాను నా మాట విను అంటూ అర్జునుణ్ణి కాస్త అతని మనసును శాంతపరచడానికి ప్రయత్నిస్తున్నాడు. నివర్తస్వ, నివర్తస్వ అంటే నీ వనవాస ఆలోచన నుంచి నివర్తస్వ, మార్చుకో, మనసు మార్చుకో. హే మహాబాహు, ఓ అర్జున, నివర్తస్వ వనవాస దీక్ష, వనవాసం చేస్తాననేటువంటి ఆ నియమం నుంచి, ఆ పట్టుదల నుంచి, ఆలోచన నుంచి నీ మనసును మార్చుకో, నా మాట విను. నహితే ధర్మలోపోస్తి నచతే దర్శ దర్పణాకృత. దీంట్లో ధర్మలోపం అనేటువంటిది నా లేనే లేదు. నచతే దర్పణాకృత, నీవే అధర్మము చేయలేదు, అన్ని ధర్మాలే చేసావు, నువ్వు ధర్మ నువ్వు చేసింది ధర్మం. పైగా నన్ను చూడను కూడా చూడలేదు, వచ్చావు గదిలోకి, ధనస్సు తీసుకున్నావు, వెళ్ళావు, రక్షించావు, దీంట్లో తప్పే ఉంది. పైగా శాస్త్రం కూడా ఉంది, అలా చూడవచ్చు అని, రావచ్చు అని, చిన్నపిల్లలు రావచ్చు. కాబట్టి ఇన్ని చెప్పినటువంటి ధర్మరాజు ఇట్లా చెప్తే అర్జునుడు ఎంత చక్కటి మాట చెప్పాడంటే, అర్జున ఉవాచ, అన్నయ్య నువ్వే ఇలా చెప్తే ఎట్లా, నువ్వే కదా నాకు చెప్పావు. ఎందుకంటే ధర్మ ఆచరణలో, ధర్మాన్ని ఆచరించేటప్పుడు ఎప్పుడు కూడా వంకలు పెట్టుకునో లేకపోతే నేను ఇలా చేశానని అలా చేశానను అనకూడదు. ధర్మాన్ని స్వయంగా ఆచరించాలి, సత్య ప్రమా ప్రమాణంగా ఆచరించాలి. దానికి ఒక వంక పెట్టుకోకూడదు. అంతేగాని ఆ వంక అంటే దీని బదులు అది చేస్తానని చెప్పేసి అన్నటువంటి విధంగా ధర్మాన్ని ఆచరించకూడదు అని నవ్యాజేన చరే ధర్మమితి మే భవతః శృతం. భవతః శృతం అంటే నీ నుంచే నేను విన్నానన్నయ్య. ఏమిటా మాట అంటే ధర్మాచరణ విషయంలో చరే ధర్మం ఇది నవ్యాజేన. వ్యాజము అంటే వంక, ఒక నెపం పెట్టుకుని ఒక వంక పెట్టుకుని ధర్మాన్ని మనకి అనుకూలంగా మార్చుకోవడం అనేది ఎప్పుడూ చేయకూడదు పొరపాటున. ధర్మం ధర్మమే, మనకు అనుకూలంగా మార్చుకోవడం కోసం ఆ ధర్మాన్ని ఏదో ఒక వంక పెట్టుకుంటే ఎట్లా? ఒక సాకు పెట్టుకుని ఒక వంక పెట్టుకుని ధర్మాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడం ఎప్పుడు ఉండకూడదు. కాబట్టి నేను సత్య ప్రమాణంగా ధర్మాన్ని ఆచరిస్తాను నువ్వు చెప్పినట్టుగానే. న సత్యాద్ విచలిష్యామి, సత్యాత్ న విచలిష్యామి అంటున్నాడు. నేను సత్యము నుంచి ఒక్క అడుగు కూడా చెలించను, ఎన్ని కష్టాలు వచ్చినా సరే.
సత్యేన ఆయుధమాలభే, సత్యేన ఆయుధం ఆలభే. ఆయుధం అంటే నా ధనస్సు, నా ధనస్సు నా ధనస్సుని స్పృశించి నా ధనస్సు మీద ఒట్టు పెట్టుకుని చెప్తున్నాను, నేను సత్యము ధర్మము వీటిని చెవదాటను. నీ ముందు అసలు ఎప్పుడు అసత్యం చెప్పను, సత్యమే చెప్తాను. అట్లాంటిది ఇదిగో నా ఆయుధాన్ని పట్టుకుని మరి నీ ముందు నేను సత్యమే చెప్తున్నాను, నిజమే చెప్తున్నాను, ప్రతిజ్ఞ చేస్తున్నాను, నేను ధర్మాన్ని ఆచరిస్తాను తప్ప నా కష్టాలు వస్తున్నాయి, నేను వనవాసానికి వెళ్లాల్సి వస్తుందని చెప్పి నువ్వేదో చెప్పావని చెప్ప, అవునా అన్నయ్య ఇదేదో బాగుంది, అట్లయితే ఓకే అన్నయ్య నేను ఇంట్లోనే ఉంటాను అని చెప్పి అనుకోవద్దు. ధర్మం ధర్మమే ఆచరించాల్సిందే. ఆ వంక పెట్టుకునో ఆ నెపం పెట్టుకుని ధర్మాన్ని మనం మనకు అనుకూలంగా మార్చుకోవటం కోసం అని చెప్పి ఇట్లాంటివి ఉండకూడదు. చాలా గొప్ప వచనం ఇది. దీన్ని ఎప్పుడు కూడా ధర్మాన్ని అనుసరించేటువంటి పెద్దలు ఈ విధంగానే ఉంటారు. అలా ఉండటానికి మనం ప్రయత్నించాలి కూడా. ఇప్పుడు కూడా మనకు అనుకూలంగా మారుతుంది కదా అని చెప్పి చాలా వరకు ఉన్నాయి మన ధర్మాల్లో, మన హైందవ ధర్మాల్లో ఇట్లాంటివి చాలా ఉన్నాయి. దాని బదులు ఇది ఇవ్వండి, దీని బదులు ఇది ఇవ్వండి, దానం ఇవ్వండి, దీని బదులు ఈ దానం ఇవ్వండి అంటూనే ఉంటారు. ఆ పూజ చేయలేకపోతే ఈ పూజ చేయండి, ఈ పూజ చేయలేకపోతే ఇది చేయండి అని పూర్తిగా ఎక్కొట్టమని కాదు. కాకపోతే మన స్తోమతని బట్టి, మన స్థితిని బట్టి, పరిస్థితిని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళాల్సిందే, పూర్తిగా మానేయకూడదు. వీలైతే ఇగో ఇట్లాగే ధర్మానికి ఎప్పుడు కూడా వంక చెప్పకుండా సత్యం ప్రకారమే ధర్మాన్ని ఆచరించాలి వీలైనంత. ఇదంతా చెప్పి వైశంపాయనుడు వారు అంటున్నారు జనమేజయుడికి, సో అభ్యనుజ్ఞాయ రాజానం వనచర్యాయ దీక్షిత. వనచర్యాయ దీక్షిత. ఈ విధంగా మహారాజుతో చెప్పి, మహారాజు అంటే అక్కడ యుధిష్ఠిర మహారాజు యొక్క అనుజ్ఞ తీసుకుని, ఆజ్ఞ తీసుకుని వనచర్యాయ దీక్షిత. దీక్షిత అంటే వనవాస దీక్ష కోసం అని చెప్పేసి ఏవైతే పన్నెండు నెలలు లేకపోతే పన్నెండు సంవత్సరాలు వనవాస దీక్ష నియమం వాళ్ళు ఏదైతే పెట్టుకున్నారో దీక్షిత, ఆ దీక్ష కొరకు అర్జునుడు వనవాస ప్రయాణం బయలుదేరుతున్నారు. వనే ద్వాదశ మాసాంస్తు, ఇక్కడ కూడా మాసాంస్తు అనే ఇచ్చారండి, పన్నెండు నెలలు అని. కాకపోతే నాకు కూడా పన్నెండు నెలలు అనే దాని మీద సందేహం కలుగుతుంది. పన్నెండు నెలల పన్నెండు సంవత్సరాల అనేది కూడా పెద్దలు చెప్పేది కూడా మనం ఒకసారి గ్రహించాలి. ఒక పుస్తకంలో పన్నెండు సంవత్సరాలు అని ఉంది. నాకు వచ్చిన సందేహం ఏంటంటే ఈ పన్నెండు నెలలు అని చెప్పినటువంటి సమయంలోనే, వ్యవధిలోనే అర్జునుడు ఉలూపిని పెళ్లి చేసుకుంటాడు, చిత్ర చిత్రాంగదని పెళ్లి చేసుకుంటాడు, సుభద్రని పెళ్లి చేసుకుంటాడు. వీళ్ళకి పిల్లలు కూడా కలుగుతారు, వీళ్ళ ముగ్గురికి సంతానం కూడా కలుగుతుంది అర్జునుడు. కాబట్టి పన్నెండు మాసాలలో ఇదంతా జరిగే పనేనా?
అనేటువంటిది కూడా నాకు సందేహం వస్తుంది. కాబట్టి ప్రమాణంగా తీసుకుంటే మనం పన్నెండు సంవత్సరాలు తీసుకోవాలి. అక్కడ ఇక్కడ మనకి గోరఖ్పూర్ వారి పుస్తకాలలో పన్నెండు సంవత్సరాలని ఇవ్వడం జరిగింది. అయితే తెలుగు పుస్తకాలలో కానీ లేకపోతే ఇక్కడ కానీ పన్నెండు మాసాలనే ఉన్నది, ఆంధ్ర భారతంలో కానీ ఇక్కడ కానీ. దాన్ని ప్రమాణంగా తీసుకుంటేనేమన్నా పన్నెండు నెలలనే తీసుకోవాలి. ఒకవేళ పన్నెండు సంవత్సరాలను తీసుకున్నా కూడా మనం అప్పుడు వీళ్ళ యొక్క ఆయుర్దాయ ప్రమాణాలలో మొత్తం అంతా కూడా కొంచెం కొద్దిగా తేడా వస్తుంది. అందువల్ల పన్నెండు నెలలు కరెక్ట్ అనే చెప్పాలి మనం దాని లెక్క ప్రకారం. అంటే ఆయుర్దాయ ప్రమాణం యుద్ధ ప్రమాణానికి వచ్చేటప్పటికి వీళ్ళ ఆయుర్దాయాన్ని లెక్క వేసుకుంటూ వస్తాం మనం అక్కడ చెప్పినటువంటి సంఖ్య ప్రకారం. అప్పుడు తీసుకుంటే పన్నెండు నెలలుగా తీసుకుంటే మాత్రం అది సరిపోతుంది. అది మళ్ళీ మనం ఆ విషయం వచ్చినప్పుడు పూర్తిగా వివరంగా చర్చించుకుందాం. వనే ద్వాదశ మాసాంస్తు వాసాయ అనుజగామః. వాసాయ అంటే నివసి నివసించడం కోసం, వనవాసంలో పన్నెండు నెలలు నివసించడం కోసం అనుజగామః వెళ్ళిపోయాడు ఈ వనవాస దీక్షకై అర్జునుడు అని అర్జున వనవాస పర్వంలో. ఇది శ్రీమన్మహాభారతే ఆది పర్వణి అర్జున వనవాస పర్వణి త్రయస్త్రింశత్ అధిక ద్విశతతమో అధ్యాయ సమాప్త. రెండు వందల ముప్పై మూడు అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. ఇందులో పదివేల నూట ముప్పై తొమ్మిది శ్లోకాలు పూర్తయినాయి నేటితో. వచ్చే అధ్యాయంలో ఇక అర్జునుడు వనవాసంలో ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఏ దేశాల్లో విహరించాడు, అక్కడ ఉలూపి చిత్రాంగద సుభద్రని ఎలా వివాహం చేసుకున్నాడు అనేవి ఒక నాలుగైదు అధ్యాయాల్లో వివరించారు వ్యాసులు వారు. అంటే వనవాసానికి వెళ్ళినా కూడా అర్జునుడికి లాభమే కలిగింది. ఇలాంటి వీరపత్నులు కలగటం, వారి ద్వారా సంతానము, ఆ సంతానం వలన కూడా యుద్ధంలో చక్కటి ఉపయోగం కలగటము అనేటువంటిదంతా కూడా ఇదంతా దైవ కార్యక్రమమే అన్నమాట. అది ఎట్లా అనేది మనం వచ్చే భాగంలో చూద్దాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.